హాయిగా మనకి దారే హాయిగా మనకి దారే కదా హాయిగా కదా హాయిగా ప్రేమించు పాటల నీలాజమైన వాటల ప్రేమించు పాటల నీలాజమైన వాటల కలిసి మెలిసి పోదము వలపు వరదల హాయిగా మనకి దారే కదా హాయిగా మనకి దారే కదా హాయిగా కదా హాయిగా ఏమన నీవు నేను నిలువదనే స్నేహమాలగా హాయిగా మనకింత కదా హాయిగా మనకింత కదా హాయిగా హాయిగా. అమ్మా జనని
అమ్మా చిన్నమ్మా, మీ ఎనగ చేతికి వెళ్ళావు కదా, ఎందుకు తల్లి ఇంత ఆలస్యంగా వచ్చావు?
అమ్మగారు, అవునమ్మగారు, చూడమ్మా, మా అన్నగారి ఆలస్యం కాలేదు కదా, మరి ఎందుకమ్మా ఆలస్యం వస్తున్నట్టున్నావు కదా?
అమ్మ చిన్నమ్మ, అవును కదా, అవునమ్మా,
మరి ఏడు మంది చిలకెత్తలు నాకు ఎంత వచ్చారు, ఎంత వచ్చిన బంగారు నా చేతికి ఇచ్చావు కదా.
అవును తల్లి, అవును కదా,
మరి ఏడు మంది చిలకెత్తలు వెంట తీసుకొని మరి ఎండు వచ్చిన బంగారు చేత పట్టుకొని మా అన్నగారు జలచిన గోల కాలు వెళ్ళి ఆ ఉద్యానంలో ఆటలు ఆడుతానుగా, పాటలు పాడుతానుగా చాలా లేట్ అయినది అమ్మగారు.
అవునమ్మా, చేత పట్టుకొని వెళ్ళి, అవును తల్లి, అవునమ్మా.
వారు వెంట బయలుదేరి మా ఎన్నగారు కాలు వెళ్ళి మరి గెలువు గెలువు పదహారు గెలువు తిరిగి మరి తూర్పు వైపు ఉత్తరం వైపు దక్షిణ వైపు పారచూడగా జొన్న చెన్నులు ఎక్కడ ఏగన గువ్వ మోట్కర తినలేదు.
అవును తల్లి. తిరిగి పారుతుండగా ఆ తర్వాత
అదిగో పరదమ్మ రెండు మోట్కర్లు వచ్చాయి తల్లి.
అవునమ్మా.
మా ఎన్నగారు మధులేశ్వర చిలకవుతాను మెత్తి ఏడు మోట్కర్లు చేసాడేమని చెప్పి నా చిన్న చిట్టి అంత వీలలు కోశాను.
అవును. అవునా తల్లి? పోసావు.
ఆ గోల్డెన్ ఏడు మోట్కర్లే కోశాను.
అవునా తల్లి?
మరి దీనిలో పక్క బిల్ల పక్క రాసిపోశాను.
అవును తల్లి.
బెండు బెండుకు జోడించి అతికించాను.
అతికించావు, తయారు చేశావు.
చిలకల బండి తయారు చేశాను తల్లి. మరి చిలకల బండికి మరి ఏడు చిలకలు కట్టాను అమ్మగారు.
అవును తల్లి.
ఆ ఏడు చిలకల రాశులు ఎలా వచ్చాయనగా మరి ముక్కోటి దేవతల మధ్యలో ప్రార్థించగా మాయలమైన మధ్యలో నా మొదలు వేడుకొనగా మరి ఈ చిలకల కాసులు ప్రసాదించారు తల్లి.
ఏడుకొనగా అవునా?
ఈ చిలకల బండి కట్టి మరి నా కుడికాల పదంతో కొలువు తీరి మరి నీ ఉండే ఆ కాలం మేరకు తల్లి వచ్చి తల్లి.
చాలా సంతోషం అమ్మా. ఇటువంటి సందర్భంలో నీ మనసులో ఏదైనా కోరికుంటే చెప్పు అమ్మ చిన్నమ్మ.
అమ్మగారు అమ్మగారు నాకు మళ్ళీ వరం ఇస్తున్నావా తల్లి?
అవును తల్లి.
వారు మాను శనివారం నాడు ఒక్క పుట్టుతో జన్మించాను కదా.
అవును కదమ్మా.
ఈ చిలకల కొల్లారి బండిలో నేను కొలువు తీరి మన పావుగుండ ప్రభుత్వం అంతా మరి వీధి వీధి పదహారు వీధులు వెనమ తిరగాలని నా మనసులో ఒక కోరికన్నది అమ్మగారు.
కొలువు తీరి అవునమ్మా. అలానే పంపిస్తానమ్మా.
అలాగే అమ్మగారు.
ఆ ఊరు మెరమన పోవాలంటే పోతవే ఉన్నది రవణి
అయ్యో
మన బాబు వంద పదహారు వీధులు నెరమని పోవమ్మ.
అలాగే అమ్మగారు.
వారి
అలాగే అమ్మగారు.
బజారులోన.
అలాగే అమ్మగారు.
అయ్యో రమ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ. అయ్యో
అవునమ్మగారు.
అమ్మా విధ విధ పదహారు వీధులు మెరవని పోవమ్మా ఉరవడియటిల్మా.
అవునమ్మగారు.
మూడు గడియల లోపల తిరిగి రావాల.
అవును తల్లి.
అలానే వస్తావు కదా అమ్మ చిన్నమ్మ?
అమ్మగారు అప్పుడు ఏడు గడిగలు ఇచ్చావు,
ఇప్పుడు మూడు
అవును కదా.
ఇప్పుడు మూడేనా?
అవునమ్మా.
చాలే. నీకే నాకు నీకే నాకే
మరి బండిలో కొలువు తీరి మరి ఈ బండిలో కూడా
మరి చిలకెత్తలు వెంట పెడుతున్నావా లేదా?
అవును తల్లి, చిన్నకెత్త.
ఆ చిలకెత్త వద్దు తల్లి,
ఏమి?
నాకు నచ్చలా, నాకు నచ్చలమ్మా.
వద్దు.
ఆ చిలకైతే వద్దు చూడు.
ఎక్కడే స్వామి ఉంటున్నాడు చూడు.
అలానే తల్లి.
నువ్వు దేవుని చక్క స్వామి.
ఆమె నీకే నాకు ఉంటుంది, నాకు ఉదయం నేను పోనా ఎంత.
చూడు అమ్మగారు,
అమ్మ చిన్నమ్మ.
మరి బంగారు చిలకలతో కొలువు తీరి పాల్గొండ పరిపట్నమంతా విధి విధి పదహారు రోజులు మెలవ తిరిగి మరి శీఘ్రమ్మగా ఇంటికి వస్తాను తల్లి.
అవును తల్లి. తిరిగి అలాగేనమ్మా.
అలానే వెళ్ళమ్మగారు.
జాగ్రత్తమ్మా.
అట్లా ఆపేసి ఆపేసి.
అలానే చిలకపల్లిలో కొలువు తీరి పాల్గొండ పరిపట్నాన్ని ఊరు మనం చేరవిలగాక. అయ్యా ఓరి నిర్మాణి తేడపోతాది చిన్నది నిన్న.